అందరికీ నమస్కారం. అసలు మన వికలాంగుల సహకార సంస్థ అధికారులు మరియు మరి ప్రజాప్రతినిధులు, చైర్మన్ ఏం ఆలోచిస్తున్నారో అర్థమైతలేదు. వికలాంగుల గురించి వాహనాల గురించి దరఖాస్తు చేసుకోమని చెప్పినప్పుడు అందులో ఏమనుంది? సెల్ఫ్ డిక్లరేషన్ బాండ్ అని ఉన్నది. సెల్ఫ్ డిక్లరేషన్ బాండ్ అంటే అర్థమైంది, స్వయంగా మామూలను మేము ధృవీకరించుకోవాలి. అంటే మాకు మేము మీ నేను నా పేరు, నా తండ్రి పేరు, నా అడ్రస్, నేను ఇక్కడ ఉంటాను, నేను నిరుద్యోగిని అని డిక్లరేషన్ తీసుకోవాలి. బాండ్కు రేటు పెట్టలే. సెల్ఫ్ బాండ్ అంటే పది రూపాయలకు దొరకవచ్చు, ఇరవై రూపాయలు దొరకవచ్చు, యాభై రూపాయలు దొరకవచ్చు. ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ వికలాంగులకు ఉపయోగం ఉంటుంది. కానీ నిన్నటి వరకు లేనిది మరి మేము సంఘాలన్నీ కూడా ఈ బాండ్ సిస్టమే వద్దు, సెల్ఫ్ డిక్లరేషన్ వైట్ పేపర్ మీద పెట్టండి అంటే కూడా మరి చైర్మన్ గారు కావచ్చు, ఎండి గారు కావచ్చు, అందరి సంఘాల మధ్య ఒప్పుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ రూల్స్ కాడ మార్చి వంద రూపాయల బాండ్ పేపర్ మ్యాండేటరీ అంటే అసలు బండే రాలేదు, బండే రాలేదు, వంద రూపాయల బాండ్ పేపర్ పెట్టాలి. ఆ నోటరీ తక్కువ రెండు మూడు వందలు లేకుండా సంతకాలు చేస్తారా? అదొక మూడు వందలు తిరుగుతూ ఐదు ఆరు వందల ఖర్చు. వికలాంగులు ఎక్కడి నుంచి తెచ్చి పెట్టుకుంటారు? అధికారులు ఆలోచించాలి. లేకపోతే వికలాంగుల కార్పొరేషన్లో ఒక నోటరీని పెట్టండి, బాండ్ పేపర్ని పెట్టండి, మేము వచ్చి ఆడ సంతకాలు చేస్తాం, డిక్లరేషన్ మీరన్నా ఉచితంగా సాయం చేయండి. ఇది బండి వచ్చిన తర్వాత మీరు ఎన్ని రూల్స్ అయినా పెట్టండి, తప్పులేదు. బండి వచ్చిన తర్వాత మీరు వంద రూపాయలు కాదు వెయ్యి రూపాయల బాండ్ పేపర్ అన్నా ఇస్తాం. ఆ బండి రాకముందే ఐదు ఆరు వందల రూపాయలు వికలాంగుల ఖర్చు పెడితే ఎంతవరకు న్యాయం? ఇంకోటి, మీరు ఫస్ట్ రెండు వేల బండ్లు అన్నారు, కానీ బడ్జెట్ అలాట్మెంట్లో పద్దెనిమిది వందల బండ్లకే కేటాయించారు. మిగతా రెండు వందల బండ్ల సంగతి ఏంది? అంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వికలాంగులు, గ్రామీణ వికలాంగులకు తెలియదు, జిల్లాల వికలాంగులకు తెలియదు, వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు. ఒక మీ సేవ పోతే కనీసం వంద రూపాయలు ఏమి ఫామ్ నింపడు. ఈ ఇది ఈ విధంగా ఇబ్బంది పెట్టడం న్యాయమా? ఇంకోటి, వంద రూపాయలు యాభై రూపాయలు బ్లైండ్ స్టిక్ కూడా ఆన్లైన్లో అప్లై చేయమంటున్నారు. అసలు ఏంది ఇది? ఎంత ఘోరం ఇది, ఎంత ఘోరం ఇది. అసలు మళ్ళీ ఎండి, వికలాంగుల సహకార సంస్థ అధికారులు, చైర్మన్ కూర్చొని వికలాంగులకు అనుకూలంగా ఎలా అనేది సంఘాలతో చర్చించాలి. సంఘాలు చెప్పాలి ఈ విధంగా అయితే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, అప్పుడు దాని ప్రకారం చేయాలి తప్ప అప్లికేషన్ పెట్టే కాడనే వికలాంగులకు వందల వందల రూపాయలు ఖర్చు పెట్టిస్తే ఇది ఎంతవరకు న్యాయం? ఈ రోజు ఒక యాభై వేల దరఖాస్తులు రావచ్చు, మీరు ఇచ్చే బండ్లు ఎంతమంది? మా అంటే పద్దెనిమిది వందలు, రెండు వేలు. మరి మిగతా వాళ్ళందరూ ఐదు వందల రూపాయలు అన్యాయం చేసినట్టే కదా మీరు. అందుకే declaration, self declaration white paper మీద సెల్ఫ్ డిక్లరేషన్ రాసిస్తే దాన్ని యాక్సెప్ట్ చేయండి, లేదా బండి వచ్చిన తర్వాత మీరు ఎన్ని రకాల రూల్స్ అయినా పెట్టండి. మీరు అప్లైకి ముందే వికలాంగులను ఇబ్బంది పెట్టడం మాత్రం ఇది అన్యాయం. ఈ దీని విషయంలో వెంటనే కార్పొరేషన్ చైర్మన్ గారు, ఎండి గారు, అధికారులు స్పందించాలని కోరుతున్నాం. Thank you.
అందరికి నమస్కారం.
ఈ జవాబు ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి జవాబు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.